ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఆయుష్ రేఖ ప్రారంభంలో కానీ చివరిలో కానీ పాయి ఉన్న ఎడల ఈ ఆయుష్ రేఖ అనేటువంటి దానికి ప్రారంభంలో అయినా ఒక పని కానీ పాయి కానీ, లేదు ఆయుష్ రేఖ చివరిలో కానీ ఒక పాయి కానీ, చివరిలో కానీ ప్రారంభంలో కానీ ఒక పాయి ఉన్న ఎడల రెండు చూపిస్తా. ఆయుష్ రేఖ ఇలా ఉంది. ఈ ఆయుష్ రేఖ అనేటువంటిది ప్రారంభంలో ఇలా పాయి ఉంది. ఇంకో దానికి ఆయుష్ రేఖ ఇలా ఉంది. అంటే ఆయుష్ రేఖ ప్రారంభంలో ఒక పాయిగా కానీ చివరిలో ఒక పాయిగా కానీ ఉన్న ఎడల గర్వము గర్వము ఆ వ్యక్తికి అలా పాయలుగా ప్రారంభంలో కానీ చివరిలో కానీ ప్రా ఉంటే ప్రారంభంలో ఒకటి విధంగా పాయ కానీ చివరిలో కానీ పాయ కానీ ఆయుష్ రేఖ కానీ ఉంటే గర్వం ఉంటుంది, మోసం ఉంటుంది, గర్వము మోసం ఉంటుందని ప్రారంభ శీలికి తెలుపుతుంది. గర్వము మోసం ఎవరికైతే ఉంటుందో వారికి ఆయుష్ రేఖ ప్రారంభంలో శీలి ఉంటుంది. అదేవిధంగా చివరి శీలిక ఉన్న వాళ్ళకి ఈ చివరి శీలిక ఆయుష్ రేఖ ఈ చివరి శీలిక ఎవరికైతే ఆయుష్ రేఖలో ఉంటుందో వాళ్ళు రాబడి తగ్గి వృత్తి మార్పు కలిగి రాబడి తగ్గును, వృత్తి మార్పు కలుగును, వ్యాపార నష్టం కలుగును, అనారోగ్యం కలుగును, కష్ట నష్టంలో గురవును, పరదేశ ప్రాంతంలో ఉండును, పరదే పరప్రాంతంలో నివాసం ఉండేవాళ్ళుగా, పరదేశం లేకపోయినా పరప్రాంతం పోయేవాళ్ళుగా ఉందరు. ఈ విధంగా ఆయుష్ చివరిలో ఈ విధంగా చీలికైతే ప్రారంభంలో అయితే మాత్రం గర్వం మోసం ఉంటాయి. అదేవిధంగా ఆయుష్ రేఖ చీలికి ఉన్న దిగులు ముసలి వయసులో కష్ట నష్టాలు. ఎవరికైతే ఈ ఆయుష్ రేఖ అనేటువంటి చీలిక ఉంటుందో ముసలి వయసులో కష్ట నష్టాలు ఉంటాయి చివరి దశలో. అదేవిధంగా ఆయుష్ ఆయుష్ రేఖపై నల్ల మచ్చలు నల్ల మచ్చలు కానీ ఆయుష్ రేఖపై ఉంటే అలాంటి వారికి నరాల జబ్బులు, తెల్ల మచ్చలు నేత్ర వ్యాధులు, ఆయుష్ రేఖపై నల్ల మచ్చలు ఉంటే నరాల జబ్బులు ఉంటాయి. అదేవిధంగా తెల్ల మచ్చలు కూడా ఉంటే నేత్ర వ్యాధులు కలుగును. అదేవిధంగా ఆయుష్ రేఖ బుద్ధిరేఖలు కలిసి ఉన్న విద్యలో శ్రద్ధ జాగ్రత్త పరుడు. ఆయుష్ రేఖ బుద్ధిరేఖలు కలిసి ఉంటే ఆయుష్ రేఖ బుద్ధిరేఖలు కలిసి ఉన్న విద్యలో శ్రద్ధ జాగ్రత్త పరుడు, ముందు చూపు ఉండును. విద్యలో శ్రద్ధ జాగ్రత్త పరుడు, ముందు చూపు ఉండును. ఆయుష్రేఖ బుద్ధిరేఖలు కలవని ఎడల, ఈ ఆయుష్రేఖ బుద్ధిరేఖ కలవలేదు అంటే ఎలా ఉంది? ఈ ఆయుష్రేఖ బుద్ధిరేఖలు అనేటువంటివి కలవని ఎడల కలవని ఎడల విద్య యందు ఆసక్తి ఉండును. కలవని ఎడల కలిస్తే విద్య యందు ఆసక్తి ఉండదు, కలవకపోతే బుద్ధి యందు ఆసక్తి ఉండును. శ్రద్ధ ఉండదు, ఆసక్తి ఉంటుంది కానీ శ్రద్ధ ఉండదు. చదవాలన్నా చదవాల చదవమన్నారు కాబట్టి బడికి పోదురు. ఆయుష్రేఖ బుద్ధిరేఖ విడిగా ఉంటే చదవమన్నారు కాబట్టి చదువు చదువు కోసం బడికి పోతారు. అదేవిధంగా అతనికి శ్రద్ధ ఉండదు, చదువు మీద శ్రద్ధ ఉండదు. అదేవిధంగా ఆయుష్రేఖలు దీపచిహ్నం ఉన్న నెమ్ము పడితరము కలుగును. ఆయుష్రేఖలో నెమ్ము ఎవరికైతే ఉంటుందో, ఆయుష్రేఖలో దీపం, ఆయుష్రేఖలో ఎవరికైతే ఈ విధంగా దీపం గుర్తులు ఉంటాయో దీవిలాగా నెమ్ము ఉంటుంది, పడిచి వ్యాధి కలుగును. నెమ్ము పడిచి వ్యాధి అనేటువంటిది ఉంటుంది. ఆయుష్రేఖ ప్రారంభంలో దీపం ఉన్న, ఆయుష్రేఖలో దీపం ఉంటే పడిచము నెమ్మని చెప్పాము. అదేవిధంగా ఆయుష్రేఖ ప్రారంభంలో దీపం ఉన్నా చూడండి, ఇది ఈ ఆయుష్రేఖ, ఇది ఆయుష్రేఖ ప్రారంభంలోనే దీపం కానీ ఎవరికైతే ఉంటుందో వేశ్య లక్షణాలు ఉంటాయి. అంటే ఆయుష్రేఖ ప్రారంభంలో దీపచిహ్నం ఉంటే విష లక్షణాలు ఉండును. అన్ని స్త్రీ సంబంధము వంశపారంపర్య వ్యాధులను. ఆ విధంగా అన్ని స్త్రీ పురుష అన్ని స్త్రీ సంపన్నం ఉండి వంశపారంపర్య వ్యాధులు ఈ ఆయుష్రేఖ ప్రారంభంలో లంక గుర్తుంటే వంశపారంపర్య వ్యాధులు ఉంటాయి. అన్ని స్త్రీ సంబంధం ఉంటుంది, దీప దీపం ఉంటుంది, అంటే వేష లక్షణాలు కూడా ఉంటాయి. అదేవిధంగా ఆయుష్రేఖ లోపల ఉపకుజరేఖ బాగా ఉండినా ఈ ఆయుష్రేఖ ఈ ఆయుష్రేఖలో ఎటువంటి లోపాలు ఉన్నప్పటికీ లోపల ఇలా ఉపకుజులు ఉంటాయి. ఈ విధంగా ఇలా కుజ ఉపకుజ రేఖలు ఎవరికైతే ఉంటాయో ఆయుష్రేఖ లోపల ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఉపకుజ రేఖలు ఉంటే ఆయుష్ రేఖ పక్కన ఉప కుజ రేఖలు ఉంటే ఆరోగ్యవంతులుగా ఉంటారు. కుజరేఖ నుండి చిన్న చిన్న రేఖలు చంద్రస్థానం వెళ్ళినా ఈ కుజస్థానం ఉంది, ఈ కుజస్థానం ఇలా ఉంది, ఈ ఉపరేఖ ఉంది, ఆయుష్ రేఖ కుజస్థానం. ఈ రేఖలు చంద్రస్థానంలో చిన్న చిన్న రేఖలు వస్తుంటాయి. ఆయుష్ రేఖ ఉండి ఆయుష్ రేఖ పక్కన కుజరేఖ ఉండి ఆ కుజరేఖ నుండి చిన్న చిన్న పాయలు చంద్రస్థానం వచ్చి చేరిన ఇప్పుడు చంద్రస్థానం వెళ్ళిన జీవితంలో నిర్లక్ష్యము, మొరటుగా ఉంటారు. ముందు వెనుక ఆలోచించకుండా ప్రా ప్రాణాన్ని లెక్క చేయకుండా వ్యవహరిస్తారు. ముందు వెనుక ఆలోచించకుండా ప్రాణాన్ని లెక్క చేయకుండా వ్యవహరించే వారికి ఈ విధంగా కుజ రే కుజ కుజ రేఖ నుండి అటు ఈ విధంగా రేఖలు వచ్చి చంద్రస్థానం, ఇది చంద్రస్థానం వచ్చి చేరుతుంటాయి. అదేవిధంగా కుజస్థానం నుండి చివరి చంద్రస్థానం రేఖలు ఆయుష్ రేఖను దాటే వయసులో గొడవల ద్వారా ఈ ఆయుష్ ఈ కుజ నుండి రేఖలు వచ్చినాయి. ఈ యొక్క వయసులో కూడా అంటే కుజ రేఖ నుండి చంద్రస్థానం వచ్చే రేఖలో ఆయుష్ రేఖను దాటే ఈ వయసులో, ఈ ఆయుష్ రేఖను దాటుతున్న ఈ అడ్డు రేఖలు ఈ ఆయుష్ రేఖను దాటే వయసులో గొడవల ద్వారా కానీ లేదు పైనుండి కింద పడడం ద్వారా కానీ దెబ్బలు తగులును. అంటే గొడవలు ఇంట్లో కానీ రాజకీయాల్లో గొడవలు జరగడం ద్వారా కానీ పైన నుంచి కింద జారి పడి పడిపోవడం కానీ దెబ్బలు తగులును. కాబట్టి ఈ ప్రాణ భయమునకు కూడా అప్పుడు ఆ పడడం వల్ల ప్రాణ ప్రయాణం కూడా భయపడును, ప్రాణ ప్రయాణం కూడా కారణమగును. ప్రాణ భయానికి కూడా ఈ అడ్డు రేఖలో కుజరేఖ ఆయుష్ రేఖ దాటే సమయంలో ప్రాణ ప్రయాణం కూడా కారణమగును. అదేవిధంగా జీవిత రేఖ, శీర్ష, హృదయ రేఖలు మూడు కలిసి ఉన్న ఈ విధంగా ఆయుష్ రేఖ, బుద్ధిరేఖ అనేటువంటివి మూడు కలిసి ఉంటాయి. ఈ ఆయుష్ రేఖ, ఈ బుద్ధిరేఖ, ఇది ఆయుష్ రేఖ, ఇది బుద్ధిరేఖ, ఆయుష్ రేఖ, బుద్ధిరేఖ, హృదయరేఖ. హృదయరేఖ, బుద్ధిరేఖ, ఆయుష్ రేఖలు ఎవరికైతే కలిసి ఉంటాయో, కలిసి ప్రయాణం చేస్తాయో, శాంతము, తెలివితేటలు గల వారు అయినను, శాంతము శాంతి శాంతం గలవారు, తెలివితేటలు గలవారు అయినను కోపం వస్తే సాహస కార్యముల ద్వారా వెనుకడుగు వేయక కష్టములు గురుదను. అంటే సాహసం చేసి వెనుకడుగు వేయకుండా సాహస సాహసం ద్వారా, అంటే కోపం వస్తే మూడు ఒక చోటు నుంచి ప్రారంభించే కోపం వస్తే సాహసం ద్వారా వెనుకడుగు వేయక కష్టములు కూడా తెచ్చుకుందరు. తర్వాత పశ్చాత్తాపడినను ఆకస్మిక తర్వాత పశ్చాత్తాపం నిజమేద అబద్ధం తెలుసుకోకుండా ఆవేశపడుతుంటారు. పశ్చాత్తాపడి చివరికి ప్రాణహానికి కొని తెచ్చుకుందును, ప్రాణహాని కొని తెచ్చుకుందరు. అదేవిధంగా ఆయుష్ రేఖ నుండి నిలువు రేఖ శనిస్థానం చేరిన ఈ ఆయుష్ రేఖ అనేటువంటి దాని నుండి ఒక నిలువు రేఖ, ఆయుష్ రేఖ నుండి ఒక నిలువు రేఖ శనిస్థానం చేరిన పెద్ద కర్మాగారాల్లో కానీ చేరి ఉద్యోగ ఉద్యోగ లాభం పొందును. ఇనుము సంబంధమైనటువంటి వ్యాపారం ద్వారా కానీ స్వతంత్రంగా చేసి, అంటే సొంత నిర్ణయాధికారంగా చేసి సొంత పరిజ్ఞానంతో చేసి ఇనుప వ్యాపార ఇనుము వ్యాపార వ్యాపారాల్లో నిష్ణాతులయ్యి అభివృద్ధిని కీర్తిని పొందును. అంతర్గత విషయాలను సులభంగా గ్రహించిన, అంతర్గతంగా ఏమేమి జరుగుతుందో సులభంగా గ్రహించే వాళ్ళకి ఆయుష్ రేఖ నుండి ఒక రేఖ శని స్థానం జరుగుతుంది. ధనరేఖ ధనరేఖ అనుకోవచ్చు, నిలువు రేఖ అనుకోవచ్చు. అదేవిధంగా స్క్వేర్ హ్యాండ్ చతురస్రం హస్తము. ఈ హస్తం అనేటువంటిది ఎవరికైతే మొత్తం టోటల్గా చూస్తే చతురస్రంగా ఉంటుందో ఆ హస్తము రేళ్ళు కొనలు, అదేవిధంగా విస్తరించి ఉన్న బుధరేఖ, ఈ బుధరేఖ అనేటువంటిది బాగా విస్తరించి ఉండి బుధరేఖ ఆయుష్రేఖను ప్రారంభమై ఆయుష్రేఖను నుండి ఈ బుధరేఖ అనేటువంటిది ఆయుష్రేఖ నుండి ప్రారంభమై ఈ రెండు కలిసి బుధస్థానం చేరిన వ్యాపారంలో లాభము, శాస్త్ర శాస్త్రమునందు మంచి ప్రతిభ ఉండును. ఆయుష్రేఖ బుద్ధిరేఖ ఈ విధంగా బుద్ధిరేఖ ఆయుష్రేఖ నుండి ప్రారంభమయ్యి హస్తం అనేటువంటిది చతురస్రాకారంగా ఉంటే అలాంటి వారికి శాస్త్రనందు మంచి ప్రతిభ ఉండును, వ్యాపారంలో మంచి ప్రతిభ ఉండును. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.